Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు ఇరవైవ సంకీర్తన ఐదవ వచనము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు ఎంతో ధైర్యం నిచ్చే వాగ్దానము అనుగ్రహించాడు. ప్రార్థన అనగా అన్నింటికన్నా ముందుగా అర్థించడం. సాధారణంగా మన అవసరాల కొరకు లేక మన అక్కర్ల కొరకు ముందుగా మన ఆత్మీయులతోనో లేక మన స్నేహితులతోనో మనం పంచుకుంటాం. అందరికన్నా ముందుగా మన అవసరాలను లేక మనకు దిన సహాయం కొరకు మన సృష్టికర్త అనగా మనల్ని రక్షించి కనుపాప వలె మనల్ని కాపాడే ప్రేమగల పరలోకపు తండ్రి యొద్దకు వెళ్ళి అడగడమే ప్రార్థన. కానీ ఈ పని చేయడానికి మనకెన్నో సంశయాలు, సందేహాలు, అన్నిటికన్నా ముఖ్యంగా సమయం మనకు దొరకదు. అవునా? ఏదో అలవాటు ప్రకారము రెండు నిమిషాలు ప్రార్థించి అటు తర్వాత అడిగినవి పొందలేక దేవునిపై అలిగి విసుగుతో ఇక ఆ రెండు నిమిషాల ప్రార్థన కూడా చేయడానికి ఇష్టపడము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఒక విలువైన సత్యము మనకు నేర్పిస్తున్నాడు. ఏదనగా, నీ అవసరత లేక అక్కర ఎంత కఠినమైనదైనా పర్వాలేదు, ఎంత గొప్పదైనా లేదా ఎంత స్వల్పమైనదా, ముందుగా ప్రప్రథముగా నిన్ను అనుక్షణము కనుపాప వలె కాపాడుతున్న నీ పరలోకపు తండ్రికి మరియు యేసయ్యకు యేసయ్య పేరట ప్రార్థించు. అప్పుడు ఆయన చిత్తానుసారంగా నీకు మేలు కలుగుటకు నీ ప్రార్థన సఫలం చేసి నీ అవసరతన్ని ఆయన అనుగ్రహిస్తాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు కాబట్టి నీ చింత యావత్తు ఆయన మీద వేయము. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగు వచనాల్లో దేవుడు సెలవిస్తుండగా, అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి మన ప్రార్థన సఫలపరచును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. అయ్యా, ధైర్యపరిచే వాగ్దానం ప్రభువా, ఈ వాగ్దానం పొందుకుంటా ప్రభువా, ఆయన అన్ని పరిస్థితుల్లో అన్ని సందర్భాల్లో ఎంత కఠినమైన సమస్య కానీ, ఎంత క్లిష్టమైనది, ఎంత గొప్పదైనదో కానీ ప్రభువా, ప్రార్థన చేయుటకు, మీ సన్నిధిలో మోకరించుటకు, మీతో సమయం గడుపుటకు, మా చేతులెత్తి ప్రభువా మా వల్ల ఇది కాదయ్యా, మీరే మాకు సహాయం చేయాలి అని అర్థించుటకు, మొరపెట్టుటకు యథార్థంగా ప్రభువా అయ్యా నీ సన్నిధిలో కనపడే కృప, మీతో సమయం గడిపే కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం.
అటు ఇటు పరిగెడుతూ మనుషుల సహాయం కోరకుండా, ప్రభువా, మా సృష్టికర్త, జీవనదాత, రక్షణదాత అయిన యేసయ్యా, ప్రభువా, ప్రార్థించుటకు మాకు మీతో సమయం గడుపుట కృప దయచేయమని వేడుకొంచు. దినమంతటి కావాల్సిన కాపుదల, భద్రత ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ వారి కుటుంబంలో అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కం.